హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను సిరి. సో ఇప్పుడు ఏంటంటే మనకి రీజనల్ రింగ్ రోడ్కి అయితే మొత్తానికైతే పర్మిషన్ అయితే వచ్చేసింది, గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసారు. అయితే హైదరాబాద్లో ఏ ఏరియాకి మరి మహాదశ పట్టబోతుంది అని సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు founder and CEO of realtor Oxygen doctor Nandi Rameswararao గారు. నమస్కారం సార్. సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే రీజనల్ రింగ్ రోడ్కి అయితే గ్రీన్ సిగ్నల్ వచ్చేసింది. అయితే గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత హైదరాబాద్లో మరి ఏ ఏరియాకి మహాదశ పట్టబోతుంది?
నేను మీ ప్రతిసారి ఎగ్జాంపుల్ చెప్పి నా నవ్వు వస్తాను. మీరు క్వశ్చన్ అడిగితే బేకరీకి వెళ్ళి ఏ బిస్కెట్ బాగుంటుంది అని అడిగితే ఏం చెప్తాడండి?
అయ్యో, అంటే మీరు చెప్తే కొంచెం ప్రజలకి అన్ని ఐటమ్స్ బాగుంటాయి.
హోటల్కి వెళ్ళి ఏ ఐటెం బాగుంటుంది అంటే ఏం చెప్తారు? మరి మీకు మీ క్వశ్చన్కి ఆన్సర్ ఉంది కదా. రీజనల్ రింగ్ రోడ్ అనేది నేను చాలాసార్లు చెప్పాను, it's a God given gift, G cube to Telangana state.
Okay.
ఎందుకంటే RRR దాదాపు 330 కిలోమీటర్ పైగా విస్తరణలో ఉంది. ORR అనేది 165 కిలోమీటర్స్. ఈ రెండిటికి మధ్య RRR to ORR అనేది 30 to 40 kilometre distance ఉంది సర్కిల్లో. సో మీరు అడిగిన ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పాలంటే RRRకి ఒక్కసారి ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ అయిపోతుంది, టెండర్స్ ఇష్యూ చేయాలి, వర్క్ స్టార్ట్ చేయాలి, ఫేజ్ బై ఫేజ్ స్టార్ట్ చేయాలి. దీనికి ఉన్న బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ అంటే మొన్న రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత బీజేపీ దగ్గర, నరేంద్ర మోడీ వీళ్ళందరి దగ్గరికి వెళ్ళి నేషనల్ హైవే స్టేటస్ అడిగారు. నేషనల్ హైవే అంటే చాలా మెయింటెనెన్స్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. మీరు ఇప్పుడు చూసుకుంటే ఎనీ NH 65 కానీ NH 44 కానీ అట్లా చాలా హైవే, స్టేట్ హైవేస్ వేరు, నేషనల్ హైవేస్ వేరు. సో నేషనల్ హైవే స్టేటస్ అడగడం చాలా పాజిటివ్ ఇంటెన్షన్, ఎందుకంటే దానివల్ల గ్రోత్ అనేది కొద్ది స్పీడ్ అవుతుంది ఒకటి. రెండోది, దానికి కన్సర్న్ సంబంధిత మినిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆల్రెడీ చెప్పింది ఏంటంటే we are aiming to complete between 3 to 3.5 years అన్నారు. బట్ నేను అనేది ఏంటంటే 3-3.5 ఇయర్స్ కొద్దిగా కష్టమైన 5-6 ఇయర్స్లో వీళ్ళు అనుకున్న ప్రకారం అనుకున్న టెండర్లు ఇష్యూ చేసి వర్క్ ఫేజ్ వైజ్ స్టార్ట్, phase అంటే ముక్కలు ముక్కలుగా ఇస్తాను, నేను ఒక్కడిగా ఇచ్చాను అనుకున్నారు చాలా టైం పడుతుంది. So part of the sub modules అంటాం మనం, డివైడ్ చేసి కొద్ది కొద్ది పోర్షన్ ఒక్కొక్క కాంట్రాక్ట్గా 5-10 మందికి ఇచ్చారనుకోండి, ఆ వర్క్ ప్యారలల్గా వర్క్ ఆ సైడ్ ఈ సైడ్ కూడా జరుగుతుంది. సో జరిగినప్పుడు మీకు ఏమవుతుందంటే స్పీడప్ అవుతుంది వర్క్. సో 3 సంవత్సరాలు కాబట్టి నా హోప్ ఏంటంటే 5-6 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది, వర్క్ స్టార్ట్ అవుతుంది. ఒక్కసారి RRR కనుక ఆపరేషన్లోకి వస్తే కథ వేరుంటుంది. సోహెల్ అంటాడు బిగ్ బాస్లో, ఇక్కడి నుంచి కథ వేరుంటుంది.
కథ వేరే ఉంటుంది,
సో మన స్టోరీ కూడా తెలంగాణ రియల్ ఎస్టేట్ భవిష్యత్తు ఎక్కడికో వెళ్ళిపోతుంటుంది, కథ మారిపోతుంది, క్యారెక్టర్లు యాడ్ అవుతాయి, ఇన్వెస్టర్స్ యాడ్ అవుతారు, భూమి వస్తుంది, ఇంకా దాన్ని పట్టిందల్లా బంగారం.
కథ వేరే.
అయితే అనుకున్నంత ఈజీ కాదు టార్గెట్స్ రీచ్ అవ్వడం. గవర్నమెంట్లో ఎన్నో ఆటంకాలు వస్తాయి, అవన్నీ అధిగమించి నేను ఇందాక చెప్పినట్టు ప్రాసెస్ టెండరింగ్ కాల్ చేయాలి, క్యాబినెట్ ఆమోదించాలి, ఫండ్స్ టెండర్ ఇష్యూ చేసిన బడ్జెట్ ఇవ్వాలి, అడ్వాన్స్ ఇవ్వాలి, బడ్జెట్ ఇచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ కావాలి, కంప్లీట్ కావాలి, క్వాలిటీ చెక్ చేయాలి, ఇవన్నీ కూడా డెఫినెట్గా ఆలోచించాల్సిన విషయాలు. అయితే మీరు ఏ ఏరియాలో పెట్టుకోవచ్చు దీనికి సింపుల్ ఆన్సర్ అంటే RRRకి 3-4 కిలోమీటర్ ఇటు కానీ అటు కానీ ఏ ఏరియాలో పెట్టుకున్నా బంగారం అవుతుంది, రౌండ్ the circle. Course ఇప్పుడు వెస్ట్ ఫుల్ స్వింగ్లో ఉంది. మీరు అటు సంగారెడ్డి తర్వాత ముంబై హైవే తీసుకుంటే సంగారెడ్డి లేదా సదాశివపేట్, బుధేరా అంతవరకు కూడా వెళ్ళిపోయింది మీకు. జహీరాబాద్, ఇటు బెంగళూరు హైవే తీసుకుంటే మీకు డెఫినెట్గా మీకు ఏమవుతుందంటే ఇది షాద్నగర్ తర్వాత రాయకల్ తొలగేట్ తర్వాత వస్తుంది అన్నారు RRR point. So అక్కడ బాలానగర్, జడ్చర్ల, బూర్గుల ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. ఈ ఏరియాలన్నీ కూడా వెస్ట్ సైడ్. అట్లనే ఈస్ట్ సైడ్ చౌటుప్పల్ దగ్గర పాయింట్ ఉంటుంది, అక్కడ కడ్తాల్, అమంగల్, శ్రీశైలం హైవేలో.
అవును సార్, అవును.
సో అట్లా అటు సంగారెడ్డి దాటిన తర్వాత ఇవన్నీ కూడా మంచి పాకెట్సే. సో బట్ అమల్లోకి రావాలి, RRR అనేది ఆపరేషన్స్లోకి రావాలి. ఆపరేషన్ కోసం బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు తెలంగాణ స్టేట్ బార్డర్ నుండి హైదరాబాద్ రావడానికి 4 నుండి 5 గంటలు సమయం పడుతుంది బై రోడ్. RRR కనుక ఆపరేషన్లోకి వస్తే మోర్ దెన్ 50% తగ్గిపోయి 1.5 to 2 అవర్స్లో వస్తుందని ప్లాన్. అంటే ఎంత డిస్టెన్స్ తగ్గింది, ఎంత ట్రాఫిక్ తగ్గుతుంది. ORR వల్ల చాలా ట్రాఫిక్ కంజెషన్ is అయింది. ఎందుకంటే మనం గంటకు 100 నుండి 120 కిలోమీటర్ స్పీడ్లో పయనిస్తున్నాం. సో దాన్ని బట్టి చూసుకుంటే కనుక మీకు ఇప్పుడు ఇది ఆపరేషన్ అయితే urban area, suburban area, rural area అని మనం అంతకుముందు మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు బాగా గ్రోత్ అయ్యే కారిడార్ ఏంటంటే సబర్బన్ ఏరియా. అంటే RRRకి ORRకి మధ్యలో ఉన్న 30-40 కిలోమీటర్ సర్కిల్ మొత్తం ఏదైతే ఉందో, సో అక్కడ ఇప్పుడు మనం ఎన్నడూ ఊహించిన ప్లాన్స్లో వెళ్తున్నారు. ఇప్పుడు మెట్రో ఎక్స్టెన్షన్ చేస్తున్నారు మియాపూర్ పటాన్చెరు దాకా, అట్లా చంద్రాయనగుట్ట ఓల్డ్ సిటీకి వెళ్తుంది, సో ఓల్డ్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ RRR వచ్చి ఎక్కడికి నుండి ఎక్కడికి వెళ్ళాలంటే తక్కువ టైంలో వెళ్ళిపోతాం, ట్రాఫిక్ ఉండదు. It's like bypass road అనేవాళ్ళు అంతకుముందు. దానివల్ల ఏమవుద్ది, మీరు చాలామంది అయితే ఒక పాయింట్ ఏం చెప్పాలనుకుంటే మా విలేజ్ దగ్గర కొనుక్కుంటాం అంటే విలేజ్ దగ్గర కొనుక్కుంటే కొనుక్కోండి, మీరు ప్రాపర్టీ ఓనర్ అవుతారు, కానీ అప్రిషియేషన్ అనేది it's a question mark. అందరూ ఎక్కడ పెడుతున్నారంటే అక్కడ ఎందుకు పెట్టాలంటే మీరు అక్కడికే ఫాస్ట్ గ్రోయింగ్ ఎక్కడ ఉంటే అక్కడ పెట్టుకుంటాం. ఇప్పుడు ఇండస్ట్రీలో ఇప్పుడు ఉప్పల్లో ఎందుకు డెవలప్ కాలేదు, ఉప్పల్లో ఇండస్ట్రీస్ ఏమున్నాయి?
Srisailam Highway లో ఇండస్ట్రీస్ ఎక్కడున్నాయి? కడతాల అమంగల్లో వెంచర్లు ఉన్నాయి. కడ్తాల్ అమంగల్ అనేది 80-90 కిలోమీటర్ దూరంలో ఉంది, 100 కిలోమీటర్ దాదాపు. అటు జడ్చర్ల 100 కిలోమీటర్లు, ఇటు సదాశివ బుధేరో 100 కిలోమీటర్లు. అంటే సిటీ అంతవరకు విస్తీర్ణం అవుతుంది, కానీ వెస్ట్లో అయినంత స్పీడ్గా నార్త్ కానీ ఈస్ట్ కానీ అవ్వలేదు.
ఈస్ట్ అవ్వట్లేదు. అవును సార్.
సో RRR వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకటి ఎంప్లాయ్మెంట్ కూడా జనరేట్ అవుతుంది, ఎక్స్టెండ్ అవుతుంది. ఇప్పుడు IT Mokila శంకర్పల్లిలో కొనుక్కునే పరిస్థితి లేదు. 60 నుండి 80 వేల రూపాయలు పర్ గజం చెప్తున్నారు. నార్మల్ సామాన్య ప్రజలు కొనుక్కోవాలంటే చాలా కష్టం. సో దాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు ఈ ORR to RRR కనుక ఎక్స్పాండ్ అయ్యి ఆపరేషన్లోకి వస్తే కనుక మీకు ఏమవుతుందంటే డెఫినెట్గా it is going to be gold mine for any investor any of the spots. So satellite townships ఎక్కడ వస్తున్నాయి, ఫార్మా క్లస్టర్స్ ఎక్కడ వస్తున్నాయి, ఓ 10-12 డిక్లేర్ చేశారు. ఇబ్రహీంపట్నం అలాంటివన్నీ చూసుకుని ఆల్రెడీ ప్లాన్ చేయమన్నారు. అట్లానే మన శ్రీశైలంలో మెగా టౌన్షిప్ తయారు చేయమన్నారు. అయితే ఇవన్నీ కూడా మాటల స్టేజ్లో ఉన్నాయి, ఇప్పుడు ఇంకా ఇంప్లిమెంటేషన్ స్టేజ్ లేదు. సో ఒకసారి ఇవన్నీ వచ్చే డెవలప్ అయ్యామనుకోండి, అన్ని ఈస్ట్ నుండి మీకు లాస్ట్ టైం చెప్పాను, వెస్ట్కి 30% of the IT employees are travelling from east corridor to west corridor. ఒకవేళ ఈస్ట్లో ఇస్తే ఆ భాగం కూడా ఈ 30% ఎంప్లాయీస్ అక్కడే ఉండిపోతారు కదా. 10 లక్షలు 3 లక్షల మంది అక్కడే ఉంటారు, కొంతమంది ఇక్కడ కూడా అక్కడ షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఆ లెవెల్కి ఆ జోన్ పెరగలేదు. జోన్ పెరగాలి, పెరుగుతుంది అని చెప్పి గవర్నమెంట్ చెప్తున్నారు. పెరిగిన తర్వాత ఎంత పెరగడానికి ఎంత టైం పడుతుంది అనేది మనం wait and see. So all areas are good. Triple ఆర్ఆర్కి ORR తర్వాత ట్రిపుల్ ఆర్ఆర్కి బార్డర్లో 3 నుండి 5 కిలోమీటర్ అటు కానీ ఇటు కానీ పెట్టుకుంటే ఇది గ్రోత్ కారిడార్. ప్యారల్గా పెరుగుతుంది. తెలంగాణ బార్డర్ ఇటు పెరుగుతుంది, ట్రిపుల్ ఆర్ఆర్ నుండి అటు పెరుగుతుంది, ట్రిపుల్ ఆర్ ఇటు ప్లస్ ఓఆర్ఆర్, అంటే అన్ని పక్కల డైరెక్షన్స్లో growth is going to happen. So investors దీని మీద village wise road wise కావాలంటే they can contact us, they can take appointment for consulting. And చాలామంది అడుగుతున్నారు, సార్ మీ ప్రాజెక్టులో ఇన్వెస్ట్ చేస్తాం, నా ప్రాజెక్ట్స్ అంటూ ఏమి లేవండి మార్కెట్లో. కాకపోతే నేను సజెస్ట్ చేసేది, మెంటర్ చేసే ప్రాపర్టీస్ మాత్రం పర్ఫెక్ట్ DTCP HMDA with RERA ఉండే మాత్రం సజెస్ట్ చేస్తాను.
Right
నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అప్రిషియేషన్ అంటే ఇన్వెస్టర్స్కి safety, security and good appreciation with less span of time.
right sir, right. Thank you so much sir.